కాకినాడ ఎంకరేజ్ పోర్ట్ లో భాజీలలో లోడ్ అవుతున్న బ్రోకెన్ రైస్ ను పరిశీలించిన మంత్రి నాదెండ్ల. బ్రోకెన్ రైస్ లో పీడీఎస్ రైస్ ను ఏమైనా కలిపి రవాణా చేస్తున్నారా అని పరిశీలించిన మంత్రి Nadendla. Chandra shipping agency H one godown పరిశీలించిన మంత్రి నాదెండ్ల. గౌడన్ స్టాక్ ఎంత ఉందని స్టాక్ రిజిస్టర్ లేకపోవడంతో అధికారులపై ఫైర్ అయిన మంత్రి నాదెండ్ల. మంత్రి నాదెండ్ల కామెంట్స్. ఈ రోజు ఎంకరేజ్ స్టోర్ లో ఎగుమతి అయ్యే బ్రోకెన్ రైస్ క్వాలిటీ చూస్తే దేశమే సిగ్గుపడేలా ఉంది. ద్వారంపూడి కుటుంబం పోర్ట్ ను ఆక్రమించి అన్యాయాలు చేస్తున్నారు. Chandra shipping agency H one godown ఐదు వేల మూడు వందల మెట్రిక్ టన్నులు సీజ్ చేశాము. ఎండీ జాయింట్ కలెక్టర్ తో ఒక టీం వేస్తాము. పేద ప్రజల కోసం ఖర్చు చేసే పీడీఎస్ రైస్ ని గౌడన్ లో ఉన్న తనిఖీలు చేసి సీజ్ చేస్తాము. పోర్టు అధికారులు అప్రమత్తం అవ్వాలి. అందరూ కలిసి పనిచేయాలి. సమగ్ర రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈ కేసును సిఐడికి అప్పచెప్తాము. నూటికి నూరు శాతం వీరిపై క్రిమినల్ కేసులు పెడతాము.
ఖచ్చితంగా మేము దాన్ని అడ్డుపడతాం. ఎవరిని కూడా వదలం దీంట్లో, దానికి మాత్రం అందరూ సిద్ధం అవ్వాల్సిందే. అందులో భాగంగా నిన్న కాకినాడ పోర్టు గురించి మనకు వచ్చిన సమాచారం, స్థానికంగా ఉన్న ఇక్కడ జరుగుతున్న వ్యాపారాల గురించి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేను ఉదయం నుంచి ఎండి గారి నేతృత్వంలో పది టీంలు ఏర్పాటు చేసి మేము కాకినాడ కాకినాడ పరిసరాల్లో రైడ్స్ చేయడం జరిగింది. అందులో సుమారు ఆరు గోడౌన్స్లో మాకు చాలా స్పష్టంగా పీడిఎస్ రైస్ దొరికింది. ఆ శాంపిల్స్ తీసుకుని వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము దాన్ని తప్పకుండా ఆ విధంగా ముందుకెళ్తాం. సుమారు ఏడు వేల ఆరు వందల పదిహేను మెట్రిక్ టన్నులు నిన్న సీజ్ చేశాం. ఏడు వేల ఆరు వందల పదిహేను మెట్రిక్ టన్నులు నిన్న సీజ్ చేశాం ఒక్క రోజులోనే. ఈ రోజున మళ్ళీ ఉదయం నుంచి ప్రారంభించాం. ఒక మూడు చోట్ల మాకు స్పష్టంగా ఆధారాలు దొరుకుతున్నాయి. సో ఈ సమావేశం తర్వాత మరొకసారి ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి నేను వెళ్తున్నాను. అక్కడ కూడా ఈ విధంగా వాళ్ళు అవకతవకలు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళని ఆ మెటీరియల్ అంతా సీజ్ చేసేసి ఆ మిల్స్ క్లోజ్ చేసి వాళ్ళకి చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం. ఎన్ని కోట్ల రూపాయలు ఈ విధంగా ప్రజాధనాన్ని సొంత లాభం కోసం, ఒక కుటుంబం కోసం ఉపయోగించుకున్నారో మీ అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఆ ఆ మార్పు ప్రజలు కోరుకున్నారు, ఆ మార్పు మేము చేసి చూపిస్తాం. ఇందులో నిజాయితీగా ప్రతి ఒక్కరు పనిచేయాలి. అయితే నిన్న ఇవాళ కొన్ని అంశాలపైన నేను కలెక్టర్ గారితో, మా ఎండీ గారితో కూడా నేను మాట్లాడి ఎన్ఫోర్స్మెంట్ మరింత బాగా జరగాలి. మన రెవెన్యూ అధికారులు ఖచ్చితంగా జేసీ లెవెల్లోనూ, ఆర్డీఓ లెవెల్లోనూ, మన తహసీల్దార్ లెవెల్లోనూ ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది ఇక్కడ అనేది వాళ్ళు తెలుసుకుని వాళ్ళు స్వతహాగా వెళ్ళి వాస్తవాలు తెలుసుకుంటూ ఆ నాణ్యత ఇటువంటి పొరపాటు జరుపుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. కాకినాడ పోర్ట్ అంటేనే అందరు భయపడుతున్నారు. ఈరోజు ఏ స్థాయికి వెళ్ళారంటే సొంత వెసల్ మెయింటైన్ చేసుకుంటున్నారు వాళ్ళు. అంటే ఎంత రైస్ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయిపోయిందో ఆఫ్రికా దేశాలకి మీకు అర్థం అవుతుంది. సొంత వెసల్ మెయింటైన్ చేసుకునే స్థాయికి వీళ్ళు ఎదిగారు. ఇతర దేశాల్లో వీళ్ళకి అకౌంట్స్ ఉన్నాయి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వీళ్ళు సరుకు తీసుకొస్తున్నారు. నేను నిన్న నా అన్నమాట కూడా వాస్తవం. అది ట్రక్ ఆపరేటర్లు ఎక్కడి నుంచి అక్కడ సరుకు ఏ విధంగా తీసుకొచ్చారో ఇతర జిల్లాల నుంచి వాళ్ళందరికీ బాగా తెలుసు. నిన్న స్థానిక పోలీస్ అధికారులు కూడా చెప్పాం, టోల్ గేట్ల దగ్గర సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని ఈ గత పది రోజుల నుంచి, అంటే నా పర్యటన ఉందని తెలుసుకుని మూడు నాలుగు రోజుల నుంచి కూడా చాలా స్టాక్స్ లిఫ్ట్ చేసేసారు. సో వీళ్ళందరిపైన కూడా మేము ఆ సమాచారం తెప్పించుకుని తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ఇది చాలా పెద్ద కార్టెల్ ఏర్పడ్డారు కాబట్టి మా డిపార్ట్మెంట్ ఒకటే సరిపోదు కాబట్టి తప్పకుండా సమాచారం అంతా సేకరించి ఎవరైతే దీంట్లో పాల్గొన్నారో వాళ్ళ పేర్లు మీ అందరికీ నిన్న చెప్పాం. ఇవాళ కూడా నేను ఈ రెండు ఇన్స్పెక్షన్లు పూర్తయిన తర్వాత మీకు పూర్తి స్థాయిలో వివరాలు ఇస్తాను. వీళ్ళందరిపైన కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం, అందులో ఏమాత్రం కూడా హెసిటేట్ చేసేది లేదు. కేవలం ఒక సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటే దీంట్లో లీగల్ మెట్రాలజీతో పాటు మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి అదనంగా రాబోయే రోజుల్లో సమగ్రమైన రిపోర్ట్ తయారు చేసుకుని సిఐడి వింగ్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుని బాధ్యులపైన ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలే విధంగా చర్యలు తీసుకుని వదలకుండా చర్యలు తీసుకుని మా వంతు మేము ప్రభుత్వం నుంచి తప్పకుండా దీనికి సహకారం అందిస్తాం. నిన్న నిన్న దొరికిన ఈ పేర్లు చెప్పాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే మొదటిది లావాన్ ఇంటర్నేషనల్, రెండోది అయ్యప్ప ఎక్స్పోర్ట్స్ అంటున్నారు, అది బీబో వాళ్ళు టేక్ ఓవర్ చేసి నడిపిస్తున్నారు. మూడోది విశ్వప్రియ ఎక్స్పోర్ట్స్, నాలుగోది సర్లా ఫుడ్స్, ఐదోది సార్టెక్స్ ఇండియా, ఇంకోటి ఈ విఎస్ రాజు గోడౌన్స్ లో మాకు మన ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సంబంధించిన ఆధారాలు, అంటే ఈ స్టాక్ కి సంబంధించిన స్లిప్స్ అన్ని కూడా అక్కడ ఉన్నాయి. సరుకు లేదు కానీ అక్కడ గోడౌన్లో మాకు దొరికినాయి కాబట్టి టాలీ చేసి చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన సరుకుగా అది నిర్ధారించాం. కాబట్టి వాళ్ళపైన కూడా కేసులు పెట్టి ముందుకెళ్తున్నాం. సో ఈ ఆరు అంశాలు, ఆరుగురు పేర్లు నేను మీకు వివరించాను. వీళ్ళపైన సీరియస్ యాక్షన్ ఉంటుంది, ఏమాత్రం కూడా తగ్గే ప్రసక్తి లేదు. కొంతమంది చాలా పెద్దవాళ్ళు మాకు అన్ని విధాలుగా సపోర్ట్ ఉందని అనుకుంటున్నారు. I'm sorry, ఇన్ని రోజులు నేను చేశాను, ఇప్పుడు మాత్రం జరగదు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఇందులో భాగంగా దయచేసి మరొకసారి నూతనంగా ఎన్నుకోబడ్డ రైస్ మిల్లర్స్ అసోసియేషన్, మీ మీ అసోసియేషన్ గురించి అందరికీ తెలుసు. మీరు జాగ్రత్తగా వ్యవహరించండి, గౌరవంగా వ్యవహరించండి. నేను మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్న రాష్ట్ర